ఒక కప్పు అటుకులతోనే చాలా ఈజీ అండ్ టేస్టీగా ఫాస్ట్గా మనం ఇలా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ముందుగా ఇలా ఒక కప్పు అటుకులను అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక ఎల్లడిపాటి బౌల్ అనేది తీసుకొని దీంట్లోకి అటుకుల్ని వేసుకొని ఆ పైన వాటర్ అనేది వేసి క్లీన్ చేసి తీసుకోవాలండి. మట్టి ఏమన్నా ఉంటే పోతుంది కదా. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది చిలకరించి ఇలా మిక్స్ చేసి కాసేపు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు అయితే అలాగే పక్కన ఉంచుకోవాలండి. ఈ అటుకులు నానితే మంచిగా వస్తుంది కదా. ఆ పైన ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఇలా దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఈ పోపుని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి అటుకులు, దాంట్లోకి వేసుకుందాం. అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగు వేసుకోవచ్చండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఆ పైన ఇక్కడ ఈ పోపునైతే ఇలా యాడ్ చేసుకుందామండి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని మిక్స్ చేసి ఉంచుకుందాం. ఆ పైన మరో ప్యాన్ తీసుకొని నేను ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి అనేది తీసుకొని దీన్ని కూడా ఇలా లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. శనగపిండిని ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. దీన్ని కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసుకొని కొంచెం స్పూన్ సాయంతో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత half tablespoon chaat masala, half tablespoon garam masala అనేది వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కొంచెం లైట్గా కొత్తిమీరని కూడా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకొని చేతుల సాయంతో పూర్తిగా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి కొంచెం లైట్గా వాటర్ అనేది చిలకరించి దీన్ని ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఇలా ముద్దలా వచ్చేలా చూసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే పైనుంచి మరికొన్ని వాటర్ అనేది చిలకరించుకొని మనం చపాతీ పిండిలాగా అయితే కలిపి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఆ పైన చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని దీంట్లో నుంచి చిన్న ఉండ అనేది తీసుకొని ఇలా వేలి సాయంతో నొక్కుకొని ఇలా కొంచెం లైట్గా బారుగా చేసుకొని దీన్ని ఇప్పుడు ఇలా రెండు వైపులా కొంచెం ఒత్తుకోవాలండి. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ఇలాగే రెడీ చేసి అయితే తీసుకోండి. చూడండి, ఇలా ఈవెన్గా చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన ఇలా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసి వేడైన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం ఇలా టర్న్ చేసుకోండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. హైలో పెడితే మాడిపోతాయి కానీ మంచిగా కాలవండి. వీటిని మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత ఇలా ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్ అనేది వేసి దాంట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్చేస్తుంది కదా. చూడండి, ఇక్కడ మీకు తుంచి చూపిస్తాను. ఇలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయింది. ఇలా రెడీ చేసుకొని మనం సండే కానివ్వండి, ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్లో కానీ చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.